ముందుగా దేవాది దేవుని నామానికి వందనాలు తెలియజేస్తూ కూడిచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు క్లుప్తంగా ఈరోజు దేవుడు మీతో నాతో మాట్లాడే దేవుడై ఉన్నాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కొత్త నిబంధన పాత నిబంధన అని చెప్పేసి మన యొక్క బైబిల్ గ్రంథాన్ని ఏర్పరచడం జరిగింది ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ముందుగా మనం చూసుకున్నట్లయితే కొత్త నిబంధన ఉంటుంది, తర్వాత చూసుకున్నట్లయితే పాత నిబంధన ఉంటుంది. అవునండి, మాటలు అర్థమయ్యాయా? ముందుగా చూస్తే కొత్త నిబంధన ఉంటుంది, తర్వాత చూస్తే పాత నిబంధన ఉంటుంది కాదా? అయితే ముందుగా పాత నిబంధన ఉంటుంది, తర్వాత కొత్త నిబంధన ఉంటుందని చెప్పి వాక్య భాగం ద్వారా మనం తెలుసుకోవచ్చు ప్రియులారా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కొత్త నిబంధనలోని 27 అధ్యాయాలు ఉంటాయి, పాత నిబంధనలోని 39 అధ్యాయాలు మనకి కనబడతాయి ప్రియులారా. అయితే పాత నిబంధన కొంతసేపు మనం పక్కన పెట్టినట్లయితే కొత్త నిబంధనలో దేవాది దేవుడు యోహాను ద్వారా మనతో కొన్ని సంఘాల గురించి పరిచయం చేశాడు ప్రియులారా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కొన్ని సంఘాలని దేవుడు మనకి పరిచయం చేశాడు. ఆ సంఘాలు మనం చూసుకున్నట్లయితే కొత్త నిబంధనలో 7 సంఘాలు మనకి కనబడతాయి ప్రియులారా. 7 సంఘాలు కాదు కానీ 7 పట్టణాలు, 7 పట్టణాల పేర్లే 7 సంఘాలుగా ఏర్పరచడం జరిగింది ప్రియులారా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. 7 సంఘాలు, 7 పట్టణాలని, ఆ పట్టణంలో 7 సంఘాలు ఏర్పడ్డాయి ప్రియులారా. ఆ 7 సంఘాలని మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటి సంఘం ఎఫెసీ సంఘం, రెండోది స్ముర్న సంఘం, మూడోది పెర్గమా సంఘం, నాలుగోది తితితయారా సంఘం, ఐదోది స్తారిన్ సంఘం, ఫిలోదియా సంఘం, నా ఏడోది చూసుకున్నట్లయితే చిట్ట చివరిది లవోదికయ సంఘం అని మనం చూసుకుంటాం ప్రియులారా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుడి చిత్తమైతే రాబోయే కాలంలో ఈ 7 సంఘాల గురించి మీతో నేను మాట్లాడాలని నేను అనుకుంటున్నా. అయితే సాధ్యమైతే దేవుని విడికిల్లో అడుగుదాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ రోజున మొట్టమొదటి సంఘం గురించి ఈ రోజున దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు, ఆనాడు ఆ సంఘంతో ఏం మాట్లాడుకున్నాడో ఒకసారి మనం తెలుసుకుందాం ప్రియులారా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. 7 సంఘాలు ఉంటాయి కొత్త నిబంధన సంఘాలు. యోహాను ద్వారా దేవుడు మనకు నేర్పుతున్న సంఘాలు బట్టి అందులో మొట్టమొదటి సంఘం ఏది మనం చూసుకున్నట్లయితే ఎఫెసీ సంఘం అని చెప్పి రాయబడి ఉంటుందమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రకటన గ్రంథం మనం చూసుకున్నట్లయితే బైబిల్లో ఆఖరి పుస్తకం పేరు, ఆఖరి పుస్తకం ప్రకటన గ్రంథంగా మనకి కనబడుతుంది. ఆఖరి గ్రంథంలో రెండవ అధ్యాయం మొదటి నుంచి 7 వచనాలు మనం చూసుకుందాం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం మొదటి నుండి 7 వచనాలు.
ఎఫెసీలో ఉన్న సంఘపు దూతకు ఈలాగు రాయుము: 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని 7 దీపస్తంభముల మధ్య సంచరించిన వాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేననియు అపోస్తులు కాకయే తాము అపోస్తులని చెప్పుకొని వారిని పరీక్షించి వారి అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేనెరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియను చేయుము. అట్లు చేసి నీవు మారు మనస్సు పొందితే సరి, లేని ఎడల నేను నీ వద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును. అయితే ఈ ఒకటి నీలో ఉన్నది, నీకో లాయితీయుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను. చెవిగలవాడు ఆత్మ సంఘములలో చెప్పుచున్న మాట వినుగాక. జయించిన వానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్షములు భుజింప నిత్తుము.
సరిపోతుంది ప్రియులారా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనం చదువుకుందల్లా ఎఫెసీ సంఘం గురించి ఒక సూచనలు, సంఘం మొత్తాన్ని గురించి మనం చదువుకున్నాం ప్రియులారా. అయితే మీకు క్లుప్తంగా సంఘం యొక్క ప్రత్యేకత లేకపోతే గొప్పతనాల గురించి వివరించే ప్రయత్నం చేస్తా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆ సంఘము ఏమై ఉందో తెలుసా ప్రియులారా? ఆ పట్టణం పేరు ఎఫెసీ పట్టణం అని చెప్పి మనం చూసుకుంటా. ఆ ఎఫెసీ పట్టణాన్ని దేవుడు ఏం చేశాడో తెలుసా ప్రియులారా? ఆ ఎఫెసీ పట్టణంలో ఉన్న ఒక సంఘాన్ని లేవనెత్తుకున్నాడు. ఆ పట్టణం పేరుని ఆ సంఘానికి పెట్టినట్టుగా మనకు కనపడుతుంది ప్రియులారా. ఎఫెసీ పట్టణంలో ఉన్న ఈ సంఘాన్ని మనం చూసుకున్నట్లయితే దీని పేరు కూడా ఎఫెసీ అని చెప్పి నువ్వు నేను గుర్తుంచుకోవాలి ప్రియులారా. ఈ సంఘానికి ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసా ప్రియులారా? ఈ పట్టణానికి ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసా ప్రియులారా? ఆసియా ఖండంలో ఉన్నంటే అన్నిటికంటే గొప్పదైన పట్టణం ఈ ఎఫెసీ పట్టణం ప్రియులారా. వ్యాపార పట్టణం ప్రియులారా. ఓడరేవు కలిగిన పట్టణం అని చెప్పి మనం చూసుకుంటాం. వ్యాపారంలో నిట్టైన పట్టణము, అనేకమైన పడవలు ఓడరేవులు ఉన్న పట్టణము. ఆ ఆసియా ఖండానికి మొత్తానికి కూడా ఈ ఎఫెసీ సంఘమే ఒక గొప్ప స్థితిలో ఉండే పట్టణం ప్రియులారా. చాలా ధనవంతమైన ఉన్న స్థితులు కూడా ఈ పట్టణంలో ఉండేవారు ప్రియులారా. చాలా ధనవంతులు ఈ పట్టణంలో ఉండేవారు అని చెప్పి నువ్వు నేను తెలుసుకోవాలా. తర్వాత మనం చూసుకున్నట్లయితే వీటితో పాటు కూడా విగ్రహారాధన కూడా ఇక్కడ ఉందమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. విగ్రహారాధన విస్తారంగా ఉండే స్థలము ఏదైనా ఉందంటే ఎఫెసీ సంఘము ఒకటి అని చెప్పి నువ్వు నేను తెలుసుకోవాలి ప్రియులారా. ఈ ఎఫెసీ సంఘంలో విగ్రహారాధనతో పాటు కూడా అబద్ధ బోధకులు కూడా తయారైపోయారు ప్రియులారా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ పట్టణంలో ఏంటుందో తెలుసా ప్రియులారా? ఈ పట్టణము ఆసియా ఖండంలో ఉన్నతమైన పట్టణము, వ్యాపారవేత్త పట్టణము. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఓడరేవు కలిగిన పట్టణము. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే అన్నిటికన్నా గొప్ప పట్టణం ఏదైనా ఉందంటే ధనవంతులు ఉన్న పట్టణము ఈ ఎఫెసి పట్టణం ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అటువంటి పట్టణంతో దేవుడు మాట్లాడుతున్న మాటలు ఒకసారి మనం గ్రహించినట్లయితే, ఉన్నతమైన స్థితిలో ఉన్న పట్టణం గురించి దేవుడు మనతో మాట్లాడే చూసుకున్నట్లయితే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆనాడు ఆ సంఘంతో మాట్లాడిన మాటలు ఈనాడు నీతో నాతో మాట్లాడిన మాటలు ఒకసారి గ్రహించుకుందాం ప్రియురా. మనం చదువుకున్నాం కదా వాక్య భాగంలోనే, మా ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 1 నుంచి 7 వచనాలు చదివిందల్లా దేవుడు ఆ సంఘంతో చెప్తున్న మాటలు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆనాడు ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? ఈ సంఘం అంతా దేవుడు చెబుతున్నాడు, ఈ సంఘం అంతా నేను ఆ సంఘంతో చెప్తున్నారు, మీరు పడిన కష్టాలు నేను చూశానని చెప్తున్నాడు ప్రియురా. మీరు పొందుకున్న క్రియలు, లేకపోతే మీరు చేస్తున్న పనులు, వెట్టి చాకరీలు నేను చూస్తున్నానని చెప్తున్నాడు ప్రియురా. అంతేకాదు కానీ మీరు పడుతున్న సహనము నేను చూస్తున్నానని చెప్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారి కష్టాలు చూస్తున్నాడు దేవుడు, వారి యొక్క పనులు లేకపోతే వారి యొక్క బాధ్యతలు కలిగి లేకపోతే బానిసత్వం అటువంటి కష్టాలు దేవుడు చూస్తున్నాడు. సహనము ఓర్పుతో ఉంటున్న ఆ సహనం కూడా దేవుడు ఎరిగిన దేవుడై ఉంటున్నాడు ప్రియురా. 2వ అధ్యాయం 2వ వచనం చదువుకున్నట్లయితే,
నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును.
నేను ఎరుగుదును, సరిపోతుంది ప్రియురా. నీ క్రియలను, నీ కష్టాలను, నీ యొక్క సహనమును నేను ఎరుగుదునని చెప్తున్నాడు ప్రియురా. నువ్వు పొందుతున్నావు కదా కష్టాలు, నువ్వు చేస్తున్నావు కదా వెట్టి పనులు, నువ్వు అనేకమైన మంది ద్వారా లేకపోతే అనేకమైన ఆ లోకం ద్వారా నువ్వు పడుతున్నావు కదా, అందులో నువ్వు చూపిస్తున్న సహనాన్ని నాకు ఎరుగుందనయ్యా అని చెప్పి ఆ సంఘంతో దేవుడు మాట్లాడుతున్నాడయ్యా. ఆ సంఘంతో అంటున్నాడు, మీ కష్టాలు నాకు తెలుసు, మీ యొక్క నిందలు నాకు తెలుసు, మీ యొక్క సమస్యలు నాకు తెలుసు, వారి పట్ల నువ్వు చూపిస్తున్న సహనము నాకు తెలుసు అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియురా. అంతేకాదండి, 2వ అధ్యాయం 2వ వచనం చదువుకున్నట్లయితే,
నీవు దుష్టులను సహింపలేవనియు,
నీవు దుష్టులను సహింపలేవనియు.
అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకున్న వారిని.
సరిపోతుంది ప్రియురా. నీవు దుష్టులను సహింపలేవనియు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మొట్టమొదటిగా దేవుడు ఏం చూస్తున్నాడు తెలుసా ప్రియురా? వారి వెట్టి పనులు, వారి చాకరీలు, లేకపోతే వారి కష్టాలు, వారు వాటిపై చూపిస్తున్న సహనాన్ని దేవుడు చూస్తున్నాడు. అంతేకాదండి, ఏం చూపిస్తున్నాడో తెలుసా ప్రియురా? మరొకసారి చూసుకుందామా? దుష్టులు, నీవు దుష్టుల సహనము
సహింపలేవనియు,
నీవు దుష్టులను సహింపలేవనియో నేను ఎరుగుదునని చెప్తున్నాడు ప్రియురా. దుష్టులు అంటే ఏంటో తెలుసా ప్రియురా? మనం 5వ అధ్యాయం 4వ వచనంకి వెళ్ళినట్లయితే, కీర్తనలో రాసిన కీర్తనలు 5వ అధ్యాయం 4వ వచనంకి వెళ్ళినట్లయితే, డంబికులమును నీ సన్నిధిని నిలవలేరు, పాపములు చేయవారందరూ నీకు అసహ్యకులు అని చెప్పి రాయబడి ఉంటుంది ప్రియురా. చదువుకుందామా?
5వ అధ్యాయం 4వ వచనం.
నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు, డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు,
కావు, లేదు, దాంపికలు నీ సన్నిధిన నిలువలేరు, పాపులు
నిలువలేరు. పాపము చేయువారందరూ నీకు అసహ్యులు,
పాపము చేయువారందరూ కూడా నీకు అసహ్యులు.
అసహ్యులు.
ఇది ఎవరో తెలుసా ప్రియురా? దుష్టులు అని చెప్తున్నాడు. ఇటువంటి దుష్టులతో కూడా నువ్వు సహనంతో ఉన్నావయ్యా అని చెప్పి చెప్తున్నాడు ప్రియురా. వారిని నువ్వు సహింపలేదు, వారిని నువ్వు చూసి నువ్వు భయపడలేదని చెప్పి ఆనాడు సంఘంతో దేవుడు మాట్లాడుతున్నాడమ్మా. దేవుడు సంఘంతో చెప్తున్నాడు, వారిని పట్టించుకోలేదని కూడా చెప్తున్నాడు ప్రియురా. వీరితో కూడా నువ్వు ఉండలేదని కూడా నువ్వు చెప్తున్నాడు మా దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆనాడుతో సంఘంతో ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? దుష్టుల మార్గంలో నీవు నడవలేదండి అని చెప్తున్నాడు. ఎఫెసీ సంఘానికి యేసుక్రీస్తు వారు చెప్తున్న మాటలు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదండి, మూడోది మనం చూసుకున్నట్లయితే అబద్ధము ప్రవక్త, అబద్ధ బోధ వారిని ద్వేషించరని కూడా దేవుడు చెప్తున్నాడు అమ్మా. 2వ వచనం చదువుకుందాం.
నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును.
ఎరుగుదును, నీవు దుష్టులను సహింపవలేవనియు,
నీవు దుష్టులను సహింపలేవనియు, అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధకులని నీవు కనుగొంటివనియు,
నీవు అబద్ధికులు, వారు అబద్ధికులని నీవు కనుక్కుంటువనియు.
కనుగొంటివనియు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అబద్ధ బోధ గురించి మనం చూసుకున్నట్లయితే మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయం 15 వచనంలో కనబడుతుందమ్మా. మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయం 15 వచనంలో కనబడుతుంది.
అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి,
అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడుడి,
వారి గొర్రెల చర్మములు వేసుకుని మీ వద్దకు వత్తురు,
వారు గొర్రెల చర్మం వేసుకుని మీ వద్దకు వత్తురు.
వత్తురు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అపొస్తలుల కార్యాలు 20 అధ్యాయం 29 వచనం కూడా చదువుకుందాం. అబద్ధ ప్రవక్తల గురించి మీరు జాగ్రత్తగా ఉండుడి, వారు గొర్రెల బొచ్చు వేసుకుని మీ వద్దకు వస్తాడని చెప్తున్నాడు ప్రియురా. గొర్రెల బొచ్చు దేని శోధిస్తుందంటే, గొర్రె దేని స్వాధీర్యంగా ఉందంటే, గొర్రె పిల్ల దేనికి స్వాధీర్యంగా ఉందంటే దేవునికి స్వాధీర్యంగా ఉంది ప్రియురా. దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? అబద్ధ బోధకుల గురించి మీరు జాగ్రత్త పడండి, వారు గొర్రె బొచ్చు వేసుకుని ముందుకు వస్తారని చెప్తున్నారు. గొర్రె బొచ్చు మనం ఉదాహరణగా మనం తీసుకున్నట్లయితే గొర్రె సాదృశ్యము, లేకపోతే గొర్రె పిల్లగా దేవుడు మన మధ్యకు వచ్చి ఉన్నాడమ్మా. అటువంటి రీతిగా అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధలు మీకు మాకు వస్తాయని చెప్తున్నాడు వీరరా. అంతేకాదు కానీ పౌలు చెప్తున్నాడు అపొస్తలుల కార్యాలు 20 అధ్యాయం 29వ వచనం,
నేను వెళ్ళిపోయిన తరువాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించినని నాకు తెలియను. వారు మందను కనికరింపరు.
వారు మందను కనికరింపరు.
కనికరింపరు.
తోడేలు వంటి బోధ మీకు మాకు వస్తుంది ప్రియురా. తోడేలు వంటి బోధ మీకు మాకు వస్తుంది ప్రియురా. మంచిగానే కాపరి అనుకుంటాం, మంచిగానే అన్నీ మంచిగా అనుకుంటాం, వారు చెప్తుందల్లా నిజమే, వాక్యమే చెప్తున్నారు అనుకుంటావు. కానీ వారు తోడేలు అని చెప్పి నువ్వు గ్రహించాలమ్మా. వాక్యం చెప్పినంత మాత్రాన వాక్యాన్ని నీట్గా నువ్వు నిజంగా విన్నట్లయితే, లేకపోతే నిజమైన బోధ వింటున్నావో లేదో నువ్వు తెలుసుకోవాలి ప్రియురా. వాక్యానుసారంగా ఉందా, వాక్యానుసారంగా నీ బోధ లేదో నువ్వు తెలుసుకోవాలి ప్రియురా. వాక్యం చెప్తున్నా నేను కానివ్వండి, దైవ సేవకులు అవనివ్వండి, ఎవరు ఎవరైనా కానీ వాక్యానుసారంగా ఈ వాక్యము ఉందో లేదో నువ్వు ఎరగాలి ప్రియురా. ఆనాడు ఆ సంఘం ఆ రీతిగా చేసిందంట. ఏంటని చెప్తాడు తెలుసా ప్రియురా? మా ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో ఏంటంటే చెప్తాడు తెలుసా ప్రియురా? ఆ తాము అపోస్తలుమని చెప్పుకొనుచు వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు.
వారు కనుగొంటవనియు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ ఎఫెసి సంఘము అబద్ధ బోధకుల్ని కనుగొందంటమ్మా. త్వరగా చెప్పేద్దాం, మూడు మాటలు చెప్పా, మూడు మాటలు చెప్పేద్దామా? మొదటి మాట ఏంటండి? మొదటి మాట మూడు మాటలు చెప్పాను. ఆ మూడు మాటలు చెప్తే నాలుగు మాటకి వెళ్ళిపోతా. ఎఫెసి సంఘంతో దేవుడు మాట్లాడుతున్న మొట్టమొదటి మాట ఏంటో తెలుసా ప్రియురా? చెప్దాం. నేను ఎరుగుదును, నీ కష్టాలను, నీ యొక్క శ్రమలను, నీ యొక్క సహనమును నేను చూశానయ్యా, నీ యొక్క వెంటి చాకరీలు నేను చూశానయ్యా అని చెబుతూనే నీవు దృష్టిలను సహింపలేదని చెప్తున్నాడు. దృష్టుల మార్గాన్ని నువ్వు ఎంచుకోలేదని చెప్తున్నాడు. పాపుల మార్గాన్ని నువ్వు నిలవలేదని చెప్తూనే నీవు అబద్ధ బోధకులు నువ్వు కనుగొన్నావయ్యా. అబద్ధ బోధ అంటే ఏంటో తెలుసా ప్రియురా? ఇదే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 6వ వచనంలో అంటాడు, నికోలయ్యే బోధ అని చెప్పి రాయబడి ఉంటుంది ప్రియురా. నికోలయ్య బోధ అంటే ఏంటో తెలుసా ప్రియురా? దేహం అంట చెడ్డదంట, కనుక దేహంతో ఏ పనైనా సరే చేయవచ్చు, కానీ ఆత్మ పరలోకంకి వెళ్తుంది, కానీ ఆత్మ దేవునికి ఆరాధన అంట ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ బోధ ఏమని చెప్తున్నాడు తెలుసా ప్రియురా? ఇక్కడ అబద్ధ బోధ మీరు గమనించినట్లయితే నేను చెప్పింది అబద్ధ బోధమ్మా. ఏంటంటే దేహము చెడ్డదని చెబుతూనే దేహంతో ఏ పనైనా చెయ్యొచ్చు అంట ప్రియురా. అది అబద్ధ బోధ, నిజమైన బోధ? అబద్ధపు బోధమ్మ. హృదయం లేకపోతే దేహము చెడ్డదని చెప్పి వాక్యం చెబుతుంది. అదేవిధంగా ఏంటని చెప్తుందో తెలుసా ప్రియురా? నీ శరీరము దేవుని ఆలయమని కూడా చెప్తుంది ప్రియురా. నీ శరీరాన్ని పాడు చేసుకోవద్దని చెప్తుందమ్మా. నీ శరీరాన్ని జాగ్రత్త పరుచుకోమని చెప్తుందమ్మా. ఇటువంటి లెక్కువలయ బోధ నువ్వు వింటున్నప్పుడు దాన్ని నువ్వు వెదిరికొట్టే సమాధానం నీకు నాకు ఉండాలి ప్రియురా. దాన్ని ఆలకించకుండా నువ్వు ముందుకెళ్ళే ప్రయత్నం దేవుని వాక్యంలో వెలిగిపోయే భాగ్యాన్ని నీకు నాకు దేవుడు కోరుకుంటున్నాడమ్మా. దాన్ని ద్వేషించమని చెప్పి దేవుడు చెప్తున్నాడమ్మా. ఇన్ని మంచి కార్యాలు చేసినప్పటికి కూడా దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? ఎఫెసి సంఘానికి ఏంటని 4 విషయాలు చెప్పాడు. నేను నిన్ను ఎరిగానని చెప్తున్నాడు, నువ్వు దుష్టుల మార్గాన్ని నువ్వు నడవలేదని చెప్తున్నాడు, అదేవిధంగా నువ్వు అబద్ధ బోధకులను కనుగొన్నావని చెప్తున్నాడు, అబద్ధ బోధకులు ఏవో నిజమైన బోధలు నీకు తెలుసు అని చెబుతూనే ఆయన చెప్తున్న మాట, దేవాది దేవుడు చెప్తున్న మాట, మీరు 3వ వచనం చదువుకుందామా ప్రియులారా? 4వ వచనం
అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని.
సరిపోతుంది ప్రియులారా. అయినను కూడా మీరు మొదటి ప్రేమను విడిచిపోయారయ్యా, మరిచిపోయారయ్యా, మీరు మరిచిపోయారు మొదటి ప్రేమనని చెప్పి ఆ ఎఫెసీ సంఘంతో నేడు మీతో దేవుడు చెప్తున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను నీతో చూస్తున్నాను నిజమే, నువ్వు దుష్టులకు వేరేగా ఉన్నావు నిజమే, నువ్వు పాపంలో కూరుకుపోలేదు నిజమే, కానీ నువ్వు దేవుణ్ణి నిండైన ఆత్మతో నువ్వు నేను ప్రేమించట్లేదమ్మా. మొదటి ప్రేమను నువ్వు కోల్పోయావమ్మా. మొదటి ప్రేమ మనం చూసుకున్నట్లయితే విలాప వాక్యాలు 3వ అధ్యాయం 22వ వచనం చదువుకుందాం. విలాప వాక్యాలు 3వ అధ్యాయం 23వ వచనం రాయబడిన మాట ఈ రీతిగా ఉంటుంది ప్రియులారా. అయితే దేవుని ప్రేమ ప్రతి దినము కూడా నూతనంగా ఉండాలంటే ప్రియులారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ ప్రేమ ఎలాగ ఉండాలో తెలుసా ప్రియులారా? దేవుని పట్ల నిరంతరం కూడా దేవునికి కొత్తగా ప్రేమించాలమ్మా. నిరంతరం కూడా దేవునిలో ఎక్కువగా ఉండే ప్రయత్నం చేయాలమ్మా. నిరంతరం నువ్వు చేస్తున్న ప్రార్థన, నిరంతరం నువ్వు దేవుడిపై చూపిస్తున్న విశ్వాసం, నిరంతరం కూడా దేవుని యొక్క వాక్యం పట్ల ఉన్న వినికిడి నిరంతరం కూడా కొత్తగా నూతనంగా మరింత ఎక్కువగా ఉండే ప్రయత్నం చేయాలంటే ప్రియులారా. ఈ ప్రేమను ఆ సంఘం మరిచిపోయిందంటే ప్రియులారా. ఏ సంఘం అండి? ఏ సంఘం అమ్మా? మనం ఏ సంఘం గురించి మాట్లాడుకుంటున్నాం? ఎఫెసీ సంఘము మరిచిపోయిందంటే ప్రియులారా. నూతనంగా దేవుని ప్రేమించే అనుభవం, నూతనంగా దేవుని ఎదిగే అనుభవం, నూతనమైన అనుభవాలు దేవుడు తెలుసుకునే అనుభవాన్ని ఎఫెసీ సంఘం ద్వారా దేవుడు మీతో నాతో మాట్లాడుతున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొదటి ప్రేమను మీరు మర్చిపోయారయ్యా. అంతేకాదండి, 5వ వచనంలో అంటాడు ఏంటో తెలుసా ప్రియులారా? 5వ వచనంలో అంటాడు,
నీవు ఏ స్థితిలో నుండి పడితివో
నీవు ఏ స్థితిలో నుండి పడితివో దాన్ని జ్ఞాపకం చేసుకునుము, మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చెయ్యము.
అది జ్ఞాపకము చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము చేయుము.
మొదటి క్రియ ఏంటో తెలుసా ప్రియులు? మనం చెప్పుకున్నామే, నూతనంగా దేవునికి ఆరాధించడం, నూతనంగా దేవునిలో ప్రేమించడం, నూతనంగా దేవుని విశ్వాసించడం నీవు నేను నేర్చుకోమని చెప్తున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ ఎఫెసీ సంఘంతో చెప్తున్న దేవుడే నీతో నాతో చెప్తున్నాడమ్మా. అమ్మా, నీ కష్టాలే నాకు తెలుసు అని చెప్తున్నాడు, నీ వేదన నాకు తెలుసు అని చెప్తున్నాడు, నీ యొక్క శ్రమలు నాకు తెలుసు అని చెప్తున్నాడు, నువ్వు సహించిన సహనం నాకు తెలుసు అని చెప్తున్నాడు. దుష్టుల మార్గాన్ని విడిచిపెట్టిన నీవు, అబద్ధ బోధనమును విడిచిపెట్టిన నీవు మొదటి ప్రేమను విడిచిపెట్టావని చెప్తున్నాడు ప్రియులారా. నువ్వు ఎక్కడైతే పడిపోయావో, ఎక్కడైతే జారిపోయావో, దేని ద్వారా అయితే నువ్వు చెడిపోయావో దాని నుండి నువ్వేం చేయాలో తెలుసా ప్రియులారా? మారు మనసు పొందమని చెప్తున్నాడు ప్రియులారా. దేవుని యందు ప్రార్థించమని చెప్తున్నాడు ప్రియులారా. మొదటి ఏ రీతిగా అయితే నీ క్రియలు ప్రారంభించావు, మొదట దేని ద్వారా అయితే నీ యొక్క ప్రేమను నువ్వు దేవునికి అర్పించావో ఆ ప్రేమ నిన్ను నన్ను గుర్తు జరగమంటున్నాడు ప్రియురా, గుర్తు చేసుకోమంటున్నాడు ప్రియురా. ఆ విధంగా దేవునికి ఎదగాల, ఆ విధంగా దేవునిలో ఉండాలని చెప్పి ఆశపడుతున్నాడు అమ్మా. హగ్గయి రాసిన గ్రంథము, హగ్గయి ప్రవక్త రాసిన గ్రంథము 2వ అధ్యాయం 9వ వచనం చదువుకుందాం. దీన్ని చెప్పి నాకు వాక్యాన్ని నేను ముగిస్తాను. హగ్గయి 2వ అధ్యాయం 9వ వచనం. దొరకలేదండి? హగ్గయి 2:9.
ఈ కడవరి మందిరము యొక్క మహిమ మునుపటి మందిరము యొక్క మహిమను మించునని సైన్య
సరిపోతుంది బీరరా. ఈ కలువరి మందిరం యొక్క మహిమ
మహిమ మునుపటి మందిరము యొక్క మహిమను
మించినది అని చెప్పి రాయబడి ఉంది ప్రియురా. నువ్వు కడపటి మందిరం కంటే మునుపటి మందిరం యొక్క మహిమ మరింత ఎక్కువగా ఉంటుంది ప్రియురా. నువ్వు ఎప్పుడైతే దేవుని యందు మరలా తిరిగి వస్తావో, నువ్వు నమ్మండి, మొదటి ప్రేమ కన్నా మరుపటి ప్రేమ చాలా గొప్పదమ్మా. నువ్వు పడి ఉన్న స్థలం, నువ్వు ఎక్కడైతే దేవుని విడిచిపెట్టేశావో, ఏ మొదటి ప్రేమనైతే విడిచిపెట్టేసి నువ్వు అనేకమైన రీతిగా నువ్వు తిరుగులాడుతున్నావు, నాకైతే తిరిగని నా దేవుడు చెప్తున్నాడు. నీ మొదటి ప్రేమను నిన్ను మళ్ళా సరి చేసుకోమంటున్నాడు ప్రియురా. నీ మొదటి ప్రేమను మరలా పునరుత్థానం చేసుకోమంటున్నాడమ్మా. మునుపటి కంటే అధికంగా దేవుడు నిన్ను నన్ను ప్రేమించమంటున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎక్కడైతే పడిపోయావో, దేని ద్వారా అయితే నువ్వు జారిపోయావో, దేని ద్వారా అయితే ఏ సంభాషణ బట్టి అయితే, ఏ యొక్క పాపం బట్టి, ఏ స్థితిని బట్టి, ఏ యొక్క విషయం బట్టి నువ్వు పడిపోయావో నాకైతే తెలియదు. కానీ నా దేవుడు చెప్తున్నాడు, నిన్ను మళ్ళా తిరిగి రమ్మంటున్నాడమ్మా. మొదటి ప్రేమతో నిన్ను నన్ను దేవునికి ప్రేమించమంటున్నాడు ప్రియురా. ఈ కొద్ది మాటలు దేవుని వినికిడిలో దీవించబడును గాక. అందరూ కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, దేవునికి అడుగుదామమ్మా. ఆనాడు ఎఫెసు సంఘంతోనే కాదండి, ఈనాడు నాతో నీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నీ మొదటి ప్రేమను మర్చిపోవని చెప్తున్నాడు అమ్మా. నీ మొదటి ప్రేమను మర్చిపోవని చెప్తున్నాడు అమ్మా. నీ మునుపటి ప్రేమను, మొదటి ప్రేమ కంటే మునుపటి ప్రేమను ఎక్కువగా దేవుడు పంచాలని చెప్తున్నాడు ప్రియురా. దేవుడు అడుగుతున్నాడు ప్రియురా, దేవుడు అడుగుతున్నాడు, దేవుడు నిన్ను రమ్మంటున్నాడమ్మా. నువ్వు ఎక్కడైతే పడిపోయావో దేవుడు నిన్ను చూస్తానని చెప్తున్నాడమ్మా. దేవుడు నిన్ను చూస్తున్నాను, నీ కష్టాలు నాకు తెలుసయ్యా, నీ యొక్క నిందలు నాకు తెలుసయ్యా, నీ వెట్టి పనులు నాకు తెలుసయ్యా, నువ్వు దుష్టులకు దూరంగా దీవించావో నాకు తెలుసయ్యా. కానీ నువ్వు మొదటి ప్రేమను కోల్పోయావు, కానీ నీ మొదటి ప్రేమను నువ్వు కోల్పోయావమ్మా. దేవుడు అడుగుతున్నాడు ప్రియురా, దేవుడు అడుగుతున్నాడు, దేవుడు అడుగుతున్నాడు, దేవుడు అడుగుతున్నాడు. నా బ్రతుకు దినములు లెక్కింపనేర్పుము, దేవా ఈ భువి విడువను నాకు తెలియనిమ్ము, ఇంకొంతకాలము ఆయుష్ పెంచుము, నా బ్రతుకు మార్చుకుందును సమయము నిమ్ము, ఇంకొంతకాలము నాకు నా బ్రతుకు మార్చుకుందును సమయము నిమ్ము, నా బ్రతుకు దినములు లెక్కింపుము ప్రభు, దేవా ఈ భువి విడి గడియను నాకు తెలుపుము, ఇంకొంతకాలము ఆయుష్ పెంచుము, నా బ్రతుకు మార్చుకుందును సమయము నిమ్ము, ఇంకొంతకాలము ఆయుష్ పెంచు.
చుకుందును సమయమిమ్ము కాలము ఆయుష్ పెంచుము, నా బ్రతుకు మార్చుకుందును సమయము.
అవునయ్యా, నీ మొదటి ప్రేమను చూడడానికి ప్రభా సమయము నిమ్ము, నా బ్రతుకు దినములు లెక్కింపు, ఈ దేవా ఈ భువి విడిగడియను నాకు చూపుము, ఇంకొంతకాలము ఆయుష్ పెంచుము, నా బ్రతుకు మార్చుకుందును సమయము నిమ్ము. దేవుడు ఎందుకు ఈ మాట చెప్తున్నాడో తెలుసా ప్రియురా? నీ మారు మనసు పొందకపోతే నువ్వేం చేస్తావంటో తెలుసా ప్రియురా? నీవు మారు మనసు పొందని ఎడల నీ యొక్క దీపస్తంభము ఏం చేస్తాడని తెలుసా ప్రియురా? తీసివేస్తాడని ప్రియురా. నీ వెలుగు నీ కుటుంబంలో ఉండదంట ప్రియురా. నువ్వు ఎప్పుడైతే నువ్వు మారు మనసు పొంది దేవుడికి మొదటి ప్రేమనిస్తావో అప్పుడు నిన్ను దీవిస్తానంటున్నాడమ్మా. ఒకవేళ నువ్వు మారు మనసు పొందకపోతే దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? నీ దీపస్తంభము దాని చోటు నుండి తీసివేస్తానంటున్నాడు ప్రియురా. అందుకు దేవునికి అడుగుదాం, అయ్యా తండ్రి ఇంకొక అవకాశాన్ని నాకు దయచేయండి అయ్యా తండ్రి, నీతో మేలుకరమైన జీవితాన్ని జీవించడానికి ఇంకొక అవకాశాన్ని నాకు దయచేయండి అయ్యా దేవాని. దేవునికి అడుగుదామా? దేవునికి అడుగుదామా ప్రియురా? ఇంకొంతకాలము ఆయుష్ పెంచుము, నా బ్రతుకు మార్చుకుందును సమయము నిమ్ము, ఇంకొంతకాలము ఆయుష్ పెంచుము, నా బ్రతుకు మార్చుకుందును సమయము నిమ్ము. ఈ వాక్య ఫలింపు కొరకు, ఈ కూడిక ఫలింపు కొరకు విత్తబడిన ఒక కానుకలు బట్టి మన మధ్యన ఉన్న కరుణ గారు క్లుప్తంగా ప్రార్థన చేస్తారు.